ఈరోజు రాజాం నియోజకవర్గంలో డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు రాజశేఖర రెడ్డి గారి హలో ఈరోజు దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని రాజాంలో ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్యులు, నాయకులందరికీ కూడాను పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే సంక్షేమం అనగానే మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది రాజశేఖర్ రెడ్డి గారు. అలనాడు ఆయన మొదలుపెట్టిన సంక్షేమం ఈరోజు ఒక విత్తనంతో మొదలైంది, ఈరోజు మహావృక్షంగా మారింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ రోజు one zero four one zero eight ఎన్నో ప్రాణాలను కాపాడాయి. అలానే విద్యార్థులు, అలనాడు పేద విద్యార్థులు అందరూ కూడాను ఫీజు రియంబర్స్మెంట్ వలన ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లుగా ఈ సమాజంలో ఉన్నారు. అలానే ప్రతి ఒక్కరికి వైద్యం, కార్పొరేట్ వైద్యం అందించే ఒక ఒక డాక్టర్గా ఆయన చేసిన ఒక కృషి ఫలితమే ఈ ఆరోగ్యశ్రీ పథకం. పక్క రాష్ట్రాల వాళ్ళు కూడాను ఈ ఆరోగ్యశ్రీను అంతే చిత్తశుద్ధితో ఈ రోజు చేస్తున్నారని అంటే అది ఒక రాజశేఖర రెడ్డి గారు ఒక ఆలోచన ఫలితం. మనిషి భౌతికంగా మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలు, అలానే ఆయన ద్వారా ఈరోజు ప్రతి పేషెంట్ కూడాను ఆయనకి ఎంతో రుణపడి ఉన్నారు. అలాగే ఆయన ఆలోచనలను మనందరం అందిపుచ్చుకోవాలి. అలానే ఆయన ఆలోచనలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడాను ఆయన ఒక్కడిగేస్తే పది అడుగులు ముందుకేసే విధంగా ఎన్నో సంక్షేమ పథకాలను ఈరోజు తీసుకురావడం జరిగింది. పేదలకు పట్టా ఇల్లు దగ్గర నుండి అలానే రైతు భరోసా, రైతుల కోసం.